Hi viewers, this is Satish. మీకు తెలుసా, ఉప్పు కలిపిన నీటితో తలస్నానం చేస్తుంటే చుండ్రు తగ్గుతుంది. ఒక లీటరు నీటిలో గుప్పెడు వేపాకులను వేసి మరిగించాలి. అర లీటరు నీరు అయ్యే వరకు మరిగించి ఆ నీటిని వడపోసి ఆ నీటితో తలను తడపాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే తలకు పట్టిన చుండ్రు తగ్గిపోతుంది. మెంతి ఆకులను రాత్రిపూట నీటిలో నానబెట్టి ఉదయాన్న వాటిని రుబ్బి వచ్చిన ముద్దను తలకు పట్టించాలి. తలారిన తర్వాత సీకాయతో తలంటు పోసుకుంటే చుండ్రు తగ్గిపోతుంది. సమాన పరిమాణంలో పారిజాత గింజలను, సీతాఫలం గింజలను తీసుకొని వాటిని నిమ్మరసంలో కలిపి మెత్తగా నూరి తల పట్టించి ఆరిన తర్వాత తలస్నానం చేస్తూ ఉంటే చుండ్రు మాయమైపోతుంది. ఉల్లిపాయను బాగా దంచి మెత్తగా నూరి నూలుగుడ్డలో వేసి పిండి వచ్చిన ఉల్లిపాయ రసాన్ని తలకు రాస్తుంటే చుండ్రు తగ్గిపోతుంది. ప్రతిరోజు నిమ్మరసం తలకు పట్టించి కొంతసేపు తల ఆరిన తర్వాత తలస్నానం చేస్తుంటే చుండ్రును నశిస్తుంది. ఇలా చేసిన రోజున తలకు నూనె రాయకుండా వదిలివేయడం ఉత్తమం. మందార పూలను మెత్తగా నూరి నువ్వుల నూనెలో వేసి మరిగించాలి. బుడగలు రావడం ఆగేంత వరకు నూనెను వేడి చేసి తర్వాత చల్లార్చి తలకు పట్టించాలి.